సో హలో ఫ్రెండ్స్,
రాక్ ఆన్ బ్రో అంది సెలవు రోజు గడిపేద్దాం life king size.
So friends, చూసిరు కదా, ఇవాళనైతే మనం కుండ చికెన్ అయితే చేయబోతున్నాం. కుండ చికెన్ కావాల్సిన పదార్థాలు అయితే అక్కడ ఉన్నాయి, మీరు చూడొచ్చు.
కళ్ళు కాళ్ళు కలలు ఏ దిక్కులో ఏమున్నదో వేటాడి పోగు చేసుకుందాం ఖుషి. మన్నాటలో చంటోడిలా ఆ అనాలి నేడు మనలో మనిషి. మనసిప్పుడు మబ్బులో విమానం, నేలైనా నింగితో సమానం. మత్తుల్లో ఇదో కొత్త కోణం, కొత్త ఎత్తుల్లో ఎగురుతోంది ప్రాణం. ఆనందం.
మరి చెప్పాలి కదా ఫస్ట్ అది. నేను ఇప్పుడే చికెన్ కాకముందుకే డైరెక్ట్ కుండ పెట్టాలి ఎంత కావచ్చు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఎవరు తింటారా? నువ్వు తింటావా కార్యం? మరి ఎందుకు దాన్ని చిన్న కడి చేసి ఏం
చిన్న కడి.
ఇంత పెద్ద ఎవడు తింటాడే?
చిన్న కడి చేస్తే తింటావా మరి? సిద్ధు, ఒకటి తిని చూస్తావా?
మంచిగా తీయగా ఉన్నదా, కారం ఉన్నదా చూడు.
కారం ఉన్నదా చూద్దాం.
కుండ చికెన్కు కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీ అయినాయి. ఇక అందులో కలుపుకొని వేసుకుంటే మన కుండ చికెన్ రెడీ అయినట్టే ఫ్రెండ్స్.
अभी मजा आएगा ना भिड़ू।
ఎగురుతోంది ప్రాణం. ఆనందమో ఆశ్చర్యమో ఏదోటి పొందలేని సమయం వృధా. ఉత్తేజమో ఉల్లాసమో ఇవాటి నవ్వు రంగు వేరే కదా.
చూసిరా ఫ్రెండ్స్, ఇక ఇట్లనైతే మంచిగా నీట్గా కలుపుకోవాలి. కలుపుకుంటే మంచిగా మనకి ఎంత ఎట్లా కలుపుకుంటే అంత నీట్గా ఉంటుంది. ఇట్లనైతే వేసుకుంటే అయిపోతుంది. ఇక దన్న దన్న వేసుకొని ఒక ఆలియా పొయ్యి మీద పెట్టి వేస్తే అయిపోతుంది. ఇక తినుడే పొట్టు పొట్టు. మా వాళ్ళు అయితే రెడీగా ఉన్నారు, తినడానికి చూస్తుర్రు అందరూ. ఏమ్రా ఉదయ్, ఇది చూడు ఒకసారి.
మనమంతా జీన్స్ ప్యాంటు ఋషులు,
ఆ? తింటావా? తింటావు.
పరువు లేదు అసలు. వినలేదా మొదటి మనిషి కథలు? అలా బతికేద్దామో నిండు రేయి పగలు. ఇది మనం, ఇదే మనం, క్షణాల్ని జీవితంగా మార్చే గుణం.
సో ఒక అర్ధ గంట అయితే వెయిట్ చేయాలి.
కుండనైతే రెడీ అయింది, ఇక తినాలి.
హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేయాలి.
వెయిట్ చేస్తుర్రు మనోళ్ళు ఎప్పుడెప్పుడు తినాలని.
నడిపే బలం.
అవ్వా అయినాడా?
ఒక 10 నిమిషాలు అయితే అయిపోతుంది. దించి అంతే ప్లేట్ వేసుకొని తినుడే తినుడు. ఇక తింటావా? ఆకలి అవుతుందా?
ఏంది నా పొద్దుగాల నుంచి.
తీసుకొని తిను మరి ముక్క ఏమంటావా? అలాగే
అదే.
ఒక 10 నిమిషాలు ఆగి, 10 నిమిషాలు అయితే దించు.
A few moments later.
గడి దాటాలి కళ్ళు కాళ్ళు కలలు, ఏ దిక్కులో ఏమున్నదో వేటాడి పోగు చేసుకుందాం ఖుషి. మన్నాటలో చంటోడిలా ఆ అనాలి నేడు మనలో మనిషి.
ఎట్లా వినీల్?
సూపర్.
సిద్ధు, ఉదయ్, ఓకే.